ముక్కోటి దేవతలు కొలువుండే గోవును పూజిస్తే అంతా మంచి జరుగుతుందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్యగారి శేఖర్ అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయ ప్రాంగణంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు, గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు జగ్గయ్యగారి శేఖర్ మాట్లాడుతూ గోవును పూజిస్తే మంచి జరుగుతుందని, వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గోమాతకు సీమంతం కార్యక్రమం మంగళవారం రోజున నిర్వహించడం జరుగుతుందని, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళల ఆధ్వర్యంలో సామూహిక వాసవి పారాయణం, గోమాతకు సీమంతం కార్యక్రమం అనంతరం మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని వాసవి మాత గోమాత కరుణాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి వెంకటేశం, సిరిపురం సత్యనారాయణ, ఉమేష్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వాసవి. పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉదయం వాసవి కన్యక పరమేశ్వరి ఉమామహేశ్వరి రామాలయం ఆవరణలో మన గజ్వేల్లో మొట్టమొదటిసారిగా గోమాత శ్రీమంత మహోత్సవం జరుగుతుంది. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో గోమాతకు దర్శించుకున్న, పూజ చేసిన ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని గోమాతను దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అన్నప్రసాదం తీసుకొని ఉదయం పది గంటలకు అమ్మవారి పారాయణం, పదకొండు గంటల నుంచి గోమాత శ్రీమంత మహోత్సవం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందరి ఆశీర్వాదంతో, అందరి ఆదరణతో ఈ కార్యక్రమం జరుగుతుంది. విజయవంతం చేసి ప్రతి ఒక్కరు గోమాతను దర్శించుకొని పుణ్యం సంపాదించుకోవాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై.
వాసవి జై జై వాసవి. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారిచే గోమాతకు శ్రీమంతం జరుగుతున్నది. కావున భక్తులందరూ గోమాతను దర్శించి తీర్థప్రసాదాలు తీసుకొని ఆ కార్తీక మాసంలో చాలా పవిత్రమైనది గోమాతను సేవించడం, పూజించడం. మీరందరూ వచ్చి తప్పకుండా పూజించి భక్తి ముక్తిని పొందగలరని నా యొక్క మనవి. జై గోమాత, జై జై గోమాత.